ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్నవారందరికీ జూన్ 14 వరకే గడువు, కేంద్రం షాకింగ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదామండి. ప్రజలకు అత్యంత ముఖ్యమైన డాక్యుమెంట్ ఆధార్ కార్డు జారీ చేసినప్పటి నుంచి వీటిని ఇంతవరకు అప్డేట్ చేసుకొని వారు వెంటనే అప్డేట్ అనేది చేసుకోవాలి. ఆన్లైన్లో ఉచితంగా ఆధార్ అప్డేట్ చేసుకునేందుకు Unique Identification Authority of India అవకాశం అయితే కల్పించింది. ఇందుకోసం గత ఏడాది గడువును విధించింది. ఇప్పటికే పలుమార్లు గడువు పొడిగించినప్పటికీ ప్రస్తుతానికి జూన్ 14 వరకు అయితే గడువు అనేది విధించడం జరిగిందనమాట. ఆ తర్వాత నుంచి 50 రూపాయల రుసుము అనేది చెల్లించి ఆధార్ కార్డు కేంద్రాల వద్ద అప్డేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక Aadhaar enrolment and update regulation సంబంధించి 2016 ప్రకారం కార్డుదారులు తమకు కార్డు జారీ చేసినప్పటి నుంచి ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి వారి గుర్తింపు రుజువు అనగా చిరునామా రుజువు ఇవన్నీ కూడా అప్డేట్ అయితే చేసుకోవాలన్నమాట. రెగ్యులర్గా అప్డేట్ ఆధార్ కార్డులోని సమాచారం ప్రస్తుత డాక్యుమెంటేషన్కి అనుగుణంగా ఉండేలా చూస్తారు. ఆధార్ తప్పకుండా అప్డేట్ చేసుకోకపోతే ప్రభుత్వ సబ్సిడీలు పొందేటప్పుడు, బ్యాంకు ఖాతాలు తెరిచేటప్పుడు లేదా ఇతర అవసరమైనటువంటి కేవైసీ ప్రక్రియలను పూర్తి చేసేటప్పుడు సమస్యలకు దారి తీయవచ్చు. అంతేకాకుండా ఆధార్ సమాచారాన్ని క్రమం తప్పకుండా అప్డేట్ చేసుకోవడం వల్ల డెమోగ్రాఫిక్ డేటాబేస్లో ఖచ్చితత్వాన్ని నిర్వహించడానికి అధికారులు అయితే వీలవుతుంది. తద్వారా దుర్వినియోగాలు, మోసాలు నివారించడంతో పాటు ప్రజల సేవలు జాప్యాలు, తిరస్కరణ తగ్గించడానికి ఆస్కారం కలుగుతుంది. ఇక ఆన్లైన్లో ఏమేమి అప్డేట్ చేయవచ్చు? ఆన్లైన్లో ఉచితంగా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకునే సౌకర్యాన్ని యుఐడిఏ అందిస్తున్నప్పటికీ ఆధార్లోని కొన్ని రకాల వివరాలను అప్డేట్ చేసుకునేందుకు మాత్రమే అవకాశం ఉందన్నమాట. యుఐడిఏ అనగా ప్రస్తుతం my Aadhaar portal ద్వారా నిర్దిష్ట ఏదైతే డెమోగ్రఫీ వివరాలు అయితే ఆన్లైన్లో అప్డేట్ చేయబడతాయి. ఇందులో వచ్చేసి పేరు చిన్న మార్పులు చేసుకోవచ్చు, పుట్టిన తేదీ కొన్ని పరిమితులు, అదేవిధంగా చిరునామా, జెండర్, భాష ఇవన్నీ కూడా. బయోమెట్రిక్ సమాచారం మారదు. ఆన్లైన్లో ఆధార్ బయోమెట్రిక్ సమాచారం అప్డేట్ చేసేందుకు వీలు లేదు. ఇక ఫోటో, వేలిముద్రలు, ఐరిస్ స్కాన్ వంటి బయోమెట్రిక్ వివరాలను అప్డేట్ చేయాలనుకుంటే భౌతికంగా ఆధార్ నమోదు కేంద్రంలో మాత్రమే చేసుకోవాలి. ఎందుకంటే బయోమెట్రిక్ వివరాలను ధృవీకరించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి అందుకు అవసరమైన పరికరాలు కేంద్రాల వద్ద అయితే మాత్రమే.